కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పొగాకు పండించే రైతులకు అండగా నిలవాలని రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాద్ కోరారు. సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు మంత్రితో తాము జరిపిన చర్చల్లో పొగాకు కొనుగోలు కంపెనీల ప్రతినిధులు సానుకూల దృక్పథంతో మాట్లాడడం శుభ పరిణామమని చెప్పారు. ప్రభుత్వం పొగాకు రైతుల పట్ల మంచి వైఖరితో ముందుకు వెళ్లకపోతే మళ్లీ తాము రోడ్డెక్కాల్సి వస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో రైతు సంఘం నాయకులు జమలయ్య, కంచుమాటి అజయ్, రాజమోహన్, శివాజీ, రంగారెడ్డిలతో పాటు పలువురు సభ్యులు కూడా పాల్గొన్నారు.
కేవివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఈరోజు రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో నిన్న గుంటూరు లాంఫామ్లో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి సమక్షంలో అధికారులు, పొగాకు కొనుగోలుదారులు, కంపెనీల యాజమాన్యాలు, అదేవిధంగా రైతులు, రైతు సంఘాల నాయకులతో, ప్రజాప్రతినిధులతో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బర్లీ పొగాకు, నల్ల బర్లీ, తెల్ల బర్లీ, ఈ బర్లీ సంక్షోభంలో ఉన్నటువంటి నేపథ్యంలో తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి సమీక్షా సమావేశం జరిగింది. ఆ సమావేశంలో వారు చర్చించి ఆమోదించినటువంటి అంశాల మీద ఈరోజు రైతు సంఘాల సమన్వయ సమితి సమావేశం జరిపి మీ ద్వారా రైతాంగానికి, ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి కొన్ని అంశాలను మీ ముందు పెడుతున్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం నల్లబర్లి దాదాపు పొగాకు లక్ష ఇరవై ఒక్క వేల హెక్టార్లలో పండిస్తూ ఉన్నారు. దీంట్లో నల్లబర్లి ఉంది, తెల్లబర్లి ఉంది, వర్జీనియా పొగాకు ఉంది. అదేవిధంగా గత సంవత్సరం కన్నా గత సంవత్సరం డెబ్బై ఏడు వేల హెక్టార్లలో పండిస్తే ఈ సంవత్సరం సాగు పెరిగింది. సాగు పెరిగిందా తరిగిందా అనేటువంటి అంశం కన్నా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా మరి ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసి, కంపెనీల యొక్క కొనుగోలు కెపాసిటీని అంచనా వేసి, ఇప్పటికే ఇతర దేశాల పరిస్థితుల్ని కూడా అధ్యయనం చేసి ఆయా దేశాలకి ఎగుమతి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయనేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకొని ఈ రాష్ట్రంలో పొగాకు రైతులు నష్టపోకుండా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ గత నెల రోజులుగా రైతాంగం వివిధ రూపాల్లో ఆందోళన చేస్తూ ఉన్నారు.
అదేవిధంగా రైతు సంఘాలు ఐక్యంగా ఈ నెల ఇరవై ఒకటిన సమావేశమై మల్లయ్యలింగం భవన్లో ఆ సమావేశ వివరాలని అందిపుచ్చుకొని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే బర్లీ పొగాకు ఇతర పొగాకులు పండుతూ ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మరి సదస్సులు, సమావేశాలు, ఆందోళన ద్వారా మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కా ఒక కార్యాచరణ ప్రకటించి రేపు.
బర్లీ సాగు చేసినటువంటి రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. వేరే పంటలు ఏమీ కూడా లాభదాయకంగా లేనటువంటి పరిస్థితుల్లో బర్లీ పొగాకును సాగు చేశారు. గత సంవత్సరం పదిహేను వేలు పద్దెనిమిది వేలు దాకా కొన్నటువంటి పొగాకుని ఇప్పుడు ఐదు వేలు పదివేలకి ఎనిమిది వేలకి రెండు వేలకి ఎట్లా పడితే అట్లా కంపెనీలు, బ్రోకర్లు, ఏజెంట్ల దాకా కొని రైతుల్ని మోసం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మన ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఆందోళనకు దిగారు. గత ఈ మూడు నెలల నుంచి సమావేశాలు, సదస్సులు, ధర్నాలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర, మండల ఆఫీస్ దగ్గర చేసినటువంటి ఫలితంగా నిన్న రాష్ట్ర ప్రభుత్వం, వ్యవసాయ శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ అధికారులు, చీఫ్ సెక్రటరీ వాళ్ళందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేశారు. దాంట్లో ఈ కంపెనీ ప్రతినిధులు కూడా వచ్చారు, పొగాకు బోర్డు చైర్మను, ఆ అధికారులు వాళ్ళు వచ్చారు. రైతు సంఘ ప్రతినిధులుగా మేమంతా కూడా దాంట్లో పాల్గొన్నాం. రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులను చెప్పాం. ఇప్పుడు చెప్పినటువంటి వాటి అన్నిటి కూడా వాళ్ళు ప్రభుత్వం అంగీకరించింది. ప్రభుత్వానికి వాస్తవంగా ఒక్క రూపాయి కూడా అదనంగా ఖర్చు కాదు. ఎందుకంటే కొనేది ప్రభుత్వం కాదు, కొనేది కంపెనీలు. కంపెనీలు మీరు కొనాల్సిందే అన్నారు. మేము సరే కొంటాంలేండి అని చెప్పి చెప్పారు వాళ్ళు. ఎంతవరకు అమలు పరుస్తారా, అమలు పరచరా అనేటువంటిది ఆచరణలో చూడాలి. కంపెనీలు కనుక కొనకపోతే ప్రభుత్వం తన యొక్క సిబ్బంది ద్వారా, మార్కెట్ ద్వారా, లేకపోతే ఏదో ఒక ప్రభుత్వ సంస్థ ద్వారా అది కొనిపించాలని చెప్పి చెప్పాం. దానికి ప్రభుత్వం కూడా అంగీకరించింది. అదే విషయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి గారు కంపెనీలకు కూడా చెప్పాడు. మేము అడిగేది ఏంటంటే ఈ పర్లీ పొగా
ఒక రూపాయి తగ్గిన గ్రేడింగు లేకుండా, చెక్కులు వెనక్కి పంపకుండా ఆ రకంగా కొనే పద్ధతిని పాటించాలి. గత సంవత్సరాల్లో అలా జరిగింది. ఆ జరిగిన పద్ధతి చేస్తేనే ఇది రైతాంగం సంతృప్తి చెందుద్ది. అట్లనే గ్రామాల్లో ఉండే కంపెనీ ఏజెంట్లు చాలా నాటకాలు ఆడుతున్నారు. గేట్ పాసులు ఇవ్వాలంటే కూడా లంచాలు అడుగుతున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఎక్కువ ఎక్కువ రేట్లు ఎక్కువ తక్కువ కూడా చేస్తున్నారు. ఆ రీత్యా కంపెనీలు వీటిని అంటే కంట్రోల్ చేయాలి. కంపెనీలు బాధ్యత తీసుకుని ఆ రకంగా ఇట్లాంటి చెడు అలవాట్లు లేకుండా కూడా చేయాలి. అట్లనే మే నెల లోపలే మే నెల లోపలే అన్ని కంపెనీలు ఖచ్చితంగా కొని తీరాలి. మే దాటితే మొత్తం వ్యవసాయ వర్షాలు వస్తాయి, పంటలు వేరే పంటలు వేసుకోవాలనేది గందరగోళం. ఇది అసలు ఎక్కడ పెట్టుకోవాలి? ఇప్పుడు చిన్న చిన్న ఇళ్లలో ఉన్న పేద ప్రజలు వేసుకున్నారు కాబట్టి దీన్ని నిల్వ చేసుకునే పరిస్థితి కూడా లేకుండా పోద్ది. దీని మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఎందుకంటే రెండు మూడు నెలలు ఆలస్యం అయిపోయింది. ఎప్పుడు గత ఐదేళ్లలో ఇంత ఆలస్యం ఇప్పుడు లేదు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. నిన్న ఆ రకంగా రైతుల్లో వ్యతిరేకత వస్తుందని అనివార్యమైన పరిస్థితుల్లో నిన్న పిలిచారు. కాబట్టి ఇప్పుడైనా ఖచ్చితంగా అమలు జరిగేట్టుగా, మేలో ఈ ప చివరి కేజీ కూడా కొనేట్టుగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని దీన్ని నెరవేర్చాలని చెప్పి రైతు సంఘం కార్యకర్తలు, రైతులందరూ కూడా ఖచ్చితంగా ఇది అమలు జరిగేట్టుగా వాచ్ డాగుల్లాగా అన్ని గ్రామాల నుండి అమ్మించుకోవాలని చెప్పి రైతు సంఘాలు కోరుతున్నాయి.